Hi friends, welcome to our channel. ఈవేళ అయితే నేను మా అన్నయ్య అయితే మా అన్నయ్య వాళ్ళ ట్రాక్టర్ పట్టుకుని అయితే తోటకైతే వచ్చాం. ఈ మా అన్నయ్య వాళ్ళ తోటలో అయితే చాలా పనస చెట్లు అయితే ఉంటాయి. ఆ పనస పళ్ళు చాలా తీసుకొని అయితే వెళ్దామని అయితే ఈ ట్రాక్టర్ అయితే పట్టుకొని అయితే వచ్చాము. మా అన్నయ్య అయితే ఆల్రెడీ పనసకాయలు అయితే తీయడం అయితే స్టార్ట్ చేసేసాడు. ఈ పనస చెట్లు అనేవి ఈ తోటలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఏం లేదనుకున్నా ఒక ఇరవైకి పైగా ఉంటాయి ఈ చెట్లు అయితే. కాయలైతే చాలా అయితే వేస్ట్ అయిపోతున్నాయి. అలా కుళ్ళిపోయి పడిపోవడము అలా అయితే వేస్ట్ అయితే అయిపోతున్నాయి. అలా తీసి ఇంటికి పట్టుకొని వెళ్తే ఎవరైనా కావాలంటే తీసుకొని వెళ్తారు, లేకపోతే ఆవులకైనా అవుతాయని అలా పనసకాయలు తీసుకొని వెళ్ళడానికి అయితే మేమైతే వచ్చాం. చూడొచ్చు, మా అన్నయ్య అయితే పనసకాయలు అయితే తీస్తున్నాడు. మరీ చిన్న చిన్నవి అయితే తీయడం లేదు, పెద్ద పెద్ద పనసకాయలు లాంటివి అయితే తీస్తున్నాం. చిన్న చిన్న పనసకాయలన్నీ చెట్లకి అయితే వదిలేస్తున్నాం. బాగా ముదిరిన లాంటివి అలాంటి పనసకాయలు అయితేనే తీసాము. ఇక్కడ ఉన్న అనవసరంగా వేస్ట్ అయిపోతాయి, అదే ఎవరికొకరికి ఇస్తే యూజ్ అవుతాయని. ఇక్కడైతే ఈ వరుస మొత్తం pineapple చెట్లు అయితే ఉంటాయి. చాలా వరకు మా అన్నయ్య అయితే కాయలు అయితే తీసేశాడు. చూడండి, ఇక్కడ ఒక కాయ అయితే ఉంది, ఇది ఇంకా పండలేదు. ఈ లైన్ మొత్తం ఈ pineapple చెట్లే. ఇక్కడైతే మా అన్నయ్య అయితే ఒక పండు అయితే చూశాడని పిలిచాడు. వావ్, ఈ పండు అయితే ఎంత బాగా పండిపోయిందో చూడండి, చాలా బాగా అయితే పండు ఉంది. దీన్ని అయితే ఇప్పుడు తీద్దాం. తర్వాత వీడియోస్లో అయితే దీన్ని కట్ చేయడం ఇవన్నీ కూడా మీకైతే చూపిస్తాను. ఈ పండు చుట్టూ ఉండైతే ఈ ఆకులు అయితే తీసేయాలి. కాకపోతే ఇది తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆ ఆకుల చుట్టూ మొత్తం ముళ్ళులే ఉంటాయి. అందుకే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ చెట్టును అయితే చూడండి, ఈ పువ్వులు అయితే చాలా అందంగా ఉన్నాయి కదా. అండ్ ఈ తోటలో ఇలాంటి చిన్న చెట్లు అయితే చాలా ఉన్నాయి. వీటికైతే వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. చూడడానికి అయితే చాలా అందంగా అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఒక డబ్బ చెట్టు అయితే ఉంది చూడండి. ఈ కాయలు అనేవి చాలా అంటే చాలా పుల్లగా ఉంటాయి. ఇవి పూర్తిగా పండైనా కూడా చాలా పుల్లగానే ఉంటాయి.
మా అన్నయ్య అయితే ఇంకా అయితే ఆ కాయలు అయితే తీస్తున్నాడు. ఆల్మోస్ట్ తీసేసాడు. చూడండి, సగం కాయలు అయితే ఈ ట్రాక్టర్లో అయితే వేసేసాం. మొత్తం ఇన్ని కాయలు అయితే తీసాము. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మేము వెళ్ళే రూట్ కూడా చాలా బాగుంటది. ఇదైతే మొత్తం మట్టి రూట్ చూడండి, మొత్తం తాటి చెట్లు అండ్ ఈ రోడ్డు చుట్టుపక్కల జీడి చెట్లు అండ్ పనస చెట్లు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఈ చెట్లు మొత్తం కాయలతో ఉంటాయి. ఈ కాయలన్నీ అలా పండిపోయి అయితే పడిపోతుంటాయి. చూసుకోవచ్చు, ఇవన్నీ ఈ దారి మొత్తం ఈ పనస చెట్లే. చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి మా సైడ్ అయితే.
తర్వాత ఎడిటింగ్ లింక్ వస్తుంది.
ఇంటికైతే వచ్చేసాం. ఇప్పుడైతే ఒక పనస పండు అయితే కట్ చేసి అయితే చూపిస్తాను చూడండి. చాలా పళ్ళు అయితే ఉన్నాయి ఇందులో. చాలా బాగా అయితే పండిపోయింది, చూసుకోవచ్చు. అండ్ చాలా మంది కట్ చేయడం చాలా ఇబ్బంది, చాలా కష్టం అని అంటుంటారు. కానీ మాకు అలవాటు అయిపోవడం వల్ల అనుకుంటా మాకు అలా ఎప్పుడూ అనిపించలేదు. టూ మినిట్స్లో పండు అయితే కట్ చేసేస్తాం. చాలా వీడియోస్లో చూసాను, చాలా కష్టంగా ఉంటది, ఎలా కట్ చేయాలో చూపిస్తాను, ఇలాంటి చాలా వీడియోస్ అయితే ఉంటాయి. తెలిసిన వాళ్ళకైతే ఈ పనస పండు కట్ చేయడం అనేది చాలా ఈజీ. చాలా బాగా అయితే పండిపోయింది చూడండి. దీని టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇలాంటి విలేజ్ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ అయితే చేసుకోండి.
బాగా పెడుతున్నా.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.